జీవితం ఎంతో విలువైనది. అలాంటి లైఫ్కు ఉన్న ఇంపార్టెన్స్ తెలియక, ఒకవేళ తెలిసినా కూడా జీవితం వారి చేజారిపోతుందనే భయంతో యువకులు చాలామంది ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు. ఈ లోకాన్ని వీడి కుటుంబ సభ్యులకు, స్నేహితులకు తీరని శోకాన్ని మిగులుస్తున్నారు. అలాంటి సంఘటనే యాదాద్రి భువనగిరి జిల్లాలో చోటు చేసుకుంది. ఓ యువకుడు ఆన్లైన్ గేమ్లకు అలవాటు పడి నష్టపోయానని, అందుకే ఆత్మహత్య చేసుకుంటున్నానని సెల్ఫీ వీడియో తీసి పోస్ట్ చేశాడు. గ్రామస్తులు తెలిపిన వివరాల ప్రకారం భువనగిరి మండలం బండసోమారం గ్రామానికి చెందిన చిరుకూరి ప్రసాద్గా గుర్తించారు. తాను ఆన్లైన్ గేమ్స్కు అలవాటు పడటంతో లక్షల రూపాయలు అప్పులు చేశాడని, తన చావుకు తన తండ్రి బౌరయ్య కారణమంటూ సెల్ఫీ వీడియోలో ప్రసాద్ పేర్కొన్నాడు. తన తండ్రి మందలించడంతోనే ఆత్మహత్య చేసుకున్నానని సెల్ఫీ వీడియోలో తెలిపాడు. తాను ఆత్మహత్య చేసుకుంటున్న ప్రదేశం ఎవరికీ తెలియదని, తన కోసం ఎవరు వెతకొద్దని ప్రసాద్ వీడియోలో తెలిపాడు. అయితే ప్రసాద్ సెల్ ఫోన్ స్విచ్ ఆఫ్గా ఉండడంతో బంధువులు, గ్రామస్తులు అతని ఆచూకీ కోసం వెతుకుతున్నారు. కాగా ప్రసాద్కి భార్య, ఇద్దరు పిల్లలు ఉన్నట్లు స్థానికులు తెలిపారు.